ఇవాళ పరుగులు తీస్తా ఉన్నారు చర్యలు తీసుకుంటామంటే. ఏ నీ సాక్షి టీవీ గాడిదలు కాస్తుందా? నీ అనుబంధ టీవీలు ఉన్నాయి కదా, నీ నిర్వాహకం ఏంటి? మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ వాళ్ళ తరఫున నీ బాబాయ్ హత్య కేసుని నీరుగార్చింది నువ్వు కాదా? పోలీసు వ్యవస్థని దుర్వినియోగం చేసి సిబిఐని కూడా పక్కదారి పట్టించింది నువ్వు కాదా? కోడికత్తి కేసుని పక్కదారి పట్టించింది నువ్వు కాదా? నీ కేసులు 12 సంవత్సరాలుగా కొనసాగడానికి కారణాలు ఏంటి? భారతదేశంలో ఎక్కడైనా చిన్న చిన్న 4-5 కోట్లు తప్పు చేసిన దోషులు జైలుకి పాలైపోయారు. వేల కోట్లు దోచుకున్న నువ్వు బెయిల్ పక్షిలాగా ఉండటానికి కారణం ఏంటి? ఇవన్నీ వస్తాయి ఒక్కోటి. ఎందుకంటే మేము కక్ష సాధింపు కాదు, తప్పు చేసిన వాడు శిక్షించబడాలి. ఇవాళ ఆస్తులు కబ్జా చేసిన వాళ్ళు వదలాలా? బూతుల పంచాంగ ఇప్పిన వాళ్ళు వదలాలా? న్యాయమూర్తులు కించపరిచిన వాళ్ళని కోర్టులు కూడా తప్పుదారి పెట్టిన వాళ్ళు వదలాలా? అదే న్యాయ వ్యవస్థ కూడా చెబుతుంది.
మీరు కక్ష సాధింపు కాదంటున్నారు. వర్చువల్ గా కోర్టుకు హాజరవుతాను, పోలీసు విచారణకు హాజరవుతానని చెప్పినా కూడా పోలీసులను ఫిజికల్ గా తీసుకునే ప్రయత్నం చేయడం చెప్పి రామగోపాల్ వర్మ.
వాళ్ళు ఎన్నో ఆరోపణలు చేస్తారండి, రావట్లా. ఇవాళ పోసాని మురళీకృష్ణ ఏం పచ్చిబూతులు మాట్లాడాడు? ఇవాళ వచ్చి నేను రాజకీయాలు మానేస్తున్నాను అన్నాడు. నేను అంటే నువ్వు అధికారంలో వచ్చి ఇంకా తిట్టేవాడి. శ్రీరెడ్డి ఎవరు, అది బట్టలు ఇడిచి మాట్లాడేది, బట్టలు ఇడిచేసి మాట్లాడేది, అది నేను మానేసా రాజకీయాలు అంటావు. రాంబాబు సినిమాలే తీశాడు, ఎందుకు పారిపోతున్నావు నువ్వు?
వ్యూహం దెబ్బతింది, వ్యూహం దెబ్బతింది.
అది కాదు, నువ్వు చెప్పింది కరెక్ట్ అయితే ఎందుకు పారిపోతున్నావు? వీళ్ళ మీద చర్యలు తీసుకోకూడదా? అధికారంలోకి వస్తే మిమ్మల్ని తిడితే అందరిని తిట్టారు కదా, ప్రెస్ వాళ్ళ మీద కేసులు పెట్టారు కదా. ఇవాళ స్వేచ్ఛ అనుభవిస్తున్నారు తమ్ముడు, మర్చిపోవాలి మీరు. మీరు అందరూ స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు.
అంటే మీ పార్టీ
సార్ ఇప్పుడు ఉరిశిక్ష కూడా తక్కువే అంటున్నారు, మరి దీనికి మౌనం అంటున్నారు. రోజు ఆయన విమర్శిస్తారు. ఇప్పుడు అరెస్టు చర్యలు ఉంటాయా ఏమన్నా చూస్తాం?
చర్యలు ఉంటాయి, నడుస్తున్నాయి, కేసులు నడుస్తున్నాయి. ఇందాక చెప్పాను, కొంతమంది అధికారులు అక్కడక్కడ సపోర్ట్ చేసుకుంటూ కాపాడుకుంటున్నారు. అవన్నీ వెలుగులోకి వస్తున్నాయి. చంద్రబాబు గారి దృష్టిలోకి వెళ్తుంది, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలోకి వెళ్తుంది, లోకేష్ గారి దృష్టిలో యాక్షన్ తీసుకుంటున్నారు. ఇంకొంచెం అందరూ ప్రజల ఉద్దేశం ఏంటంటే ఇంకా స్పీడ్ కావాలన్న భావన మాత్రం ఉంది జనంలో.
సార్ చర్యలు తీసుకోవడం తప్పులేదు, కానీ ఏకపక్షంగా చేసుకుంటారు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎలాంటి కామెంట్లు చేయలేదా, ఎలాంటి తిట్లు తిట్టలేదా అన్నది వాళ్ళు చేస్తున్న విమర్శ.
ఎవరు తిట్టారు? తిట్టినా అది కాదు,
అదే మీరు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు కూడా లమ్డి కొడుకు ఏంటి ఓసీకే అన్నారు ఇప్పుడే న్యూస్ వచ్చింది.
భోస్డీకే
బోస్టీకి అర్థం తెలుసా నీకు? అది తెలుసా? బోస్టీకి అర్థం తెలుసా? బోస్టీకి అర్థం చెప్పమను, తప్పు అని అయిపోయి నేను మాట్లాడతాను. బోస్టీకి అనేది తప్పు అని డిక్షనరీలో ఉందా? ఏ డిక్షనరీలో ఉందో చెప్పమను. నువ్వు చెప్తావా బోస్టీకి అర్థం? హిందీలో, తెలుగులో, పార్సీలో, పాకిస్తానీ ఉర్దూలో ఏం చెప్పగలరో చెప్పండి నాకు.
అంటే వాళ్ళ వాదంలో అయితే లంచ్ కూడా అన్నట్టు.
వాళ్ళకి ఆ భాష వచ్చు కనుక ఆ భాష అనువర్తించుకున్నారు. అలాగా నేనేం చేస్తాను?
వాళ్ళకి అనుకూలంగా మార్చుకున్నారు ఏదో.
అది కాదు, ఆయన అనువర్తించుకుంటే మనం ఏం చేస్తాం? సొంత చెల్లినే బయటకు గెంటిన వాడు. నేను మాట్లాడుతున్నానా? ఇవాళ షర్మిల మాట్లాడుతుంది, నీ భోగవతం అంతా చెల్లి మాట్లాడుతుంది, మీ తల్లి చెల్లి మాట్లాడుతున్నారు నీ గురించి, నీ వ్యవహారం గురించి. మేము మాట్లాడట్లా, మా పని మేము చేసుకెళ్తాం. ఇవాళ కలుగులో దాక్కుంటున్నాయి కొన్ని, నోటికి వచ్చినట్టు మాట్లాడేవాళ్ళు.